మహాశివుని వరప్రసాదంగా జన్మించిన గొప్ప యోధుడు భూరిశ్రవుడు. మహాభారత యుద్ధంలో కొన్ని లక్షల మందిని చంపిన arjuna తనను క్షమించమని వేడుకుంది ఒక్క భూరిశ్రవుడిని. దీంతోనే అర్థమవుతుంది భూరిశ్రవుడు ఎంత గొప్ప యోధుడో అని. మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడిన అతిరథుడు భూరిశ్రవుడు. ఇతని తండ్రి సోమదత్తుడు. దేవకి స్వయంవర సమయంలో ఈ దేవకి ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణుడికి జన్మనిచ్చిన తల్లి. మహా అందగత్తె అయిన దేవకి స్వయంవరానికి భరత ఖండంలోని ఎంతో మంది రాజులు వస్తారు. సోమదత్తుడు కూడా దేవకిని పెళ్లి చేసుకోవడానికి స్వయంవరానికి వస్తాడు. అయితే అక్కడకు సిని అనే యాదవరాజు వచ్చి చక్కని చుక్క అయిన దేవకిని తన కుమారుడైన వసుదేవుడికిచ్చి పెళ్లి జరిపిస్తా అంటూ దేవకిని బలవంతంగా తీసుకుని రథంపై బయలుదేరుతాడు. అయితే స్వయంవరానికి వచ్చిన సోమదత్తుడు సినికి అడ్డుపడతాడు. సోమదత్తుడికి సినికి మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. చివరికి సిని చేతిలో సోమదత్తుడు ఓడిపోతాడు. సోమదత్తుడి జుట్టు పట్టుకుని సభావేదికంతా ఈడ్చుకుంటూ తీసుకొచ్చి అతని గుండెలపై కాలితో తన్నుతూ దారుణంగా అవమానిస్తాడు సిని. సోమదత్తుడి బట్టలు చినిగిపోయి ఆ స్వయంవర సభలో ఉన్న ఆడవారందరూ సోమదత్తుణ్ణి చూసి నవ్వుతారు. ఈ సంఘటన సిని సోమదత్త కుటుంబాల మధ్య ద్వేషాన్ని రేకెత్తించింది. తరాల మధ్య శత్రుత్వానికి దారితీస్తుంది. ఆ తరువాత సిని మిగిలిన యువరాజులను ఓడించి దేవకిని తీసుకుని వెళ్లి వసుదేవుడితో పెళ్లి జరిపిస్తాడు. అయితే అవమానపడ్డ సోమదత్తుడు ఎలాగైనా సినిపై ప్రతీకారం తీర్చుకోవాలనే లక్ష్యంతో మహాశివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు సంతోషించిన శివుడు ప్రత్యక్షమై ఏమి వరం కావాలని అడగ్గా అందుకు సోమదత్తుడు వేలాది మంది రాజుల మధ్యలో సిని వంశస్థుణ్ణి కొట్టి యుద్ధంలో కాలితో తన్ని బలమైన శక్తిగల కుమారుడు కావాలని కోరుతాడు. అందుకు శివుడు ఆ వంశంలో పుట్టే శ్రీకృష్ణుణ్ణి తప్ప మిగిలిన అందరినీ జయించగలడు అని చెప్పి వరం ఇస్తాడు. సోమదత్తునికి కొంతకాలం తరువాత శివుని వరప్రభావంతో భూరిశ్రవుడు జన్మిస్తాడు. భూరిశ్రవుడు చిన్నప్పటి నుండే యుద్ధ విద్యలు నేర్చుకున్నాడు. అస్త్ర శస్త్రాల ప్రయోగంలో ఆరితేరిపోయాడు. వేద వేదాంగాలు అభ్యసించి ఒక ఋషిలా మానవత్వం ఉన్న మనిషిలా తయారయ్యాడు. ఎప్పుడూ భగవాన్ నామ స్మరణ చేస్తూ ఒక రాజులా కాకుండా ఒక యోగిలా ఉండేవాడు. విందులు విలాసాలకు దూరంగా ఆధ్యాత్మిక చింతనతో జీవించేవాడు. ఆ తరువాత కొంతకాలానికి మహాభారత యుద్ధం జరగబోతుందని తెలిసి ఆ యుద్ధంలో సినీ వంశస్థులైన శ్రీకృష్ణుడు, సాత్యకి మొదలైన వీరులు పాండవులకు మద్దతిస్తున్నారని తెలిసి అతిరథుడైన భూరిశ్రవుడు కౌరవుల పక్షాన యుద్ధం చేస్తాడు.
పాండవుల పక్షాన ఉన్న ఎంతో మంది యోధులను యుద్ధంలో ఓడిస్తాడు. కొన్ని వేల మంది సైనికులను చంపి పాండవులకు చాలా నష్టాన్ని కలిగిస్తాడు. తన శత్రు వంశస్థుడైన సాత్యకి 10 మంది కుమారులను యుద్ధంలో దారుణంగా హతమారుస్తాడు. తన కుమారులను చంపి తనకు కడుపుకోత మిగిల్చిన భూరిశ్రవుణ్ణి చంపడానికి సమయం కోసం కాచుకొని ఎదురుచూస్తుంటాడు సాత్యకి. మహాభారత యుద్ధం 13వ రోజు పద్మవ్యూహంలో అభిమన్యుణ్ణి కౌరవ యోధులందరూ చుట్టుముట్టి దారుణంగా చంపుతారు. అభిమన్యుడి చావుకి కారణం జయద్రథుడు తెలిసిన అర్జునుడు రేపు సూర్యాస్తమయంలోగా జయద్రథుని చంపుతాను, అలా చేయనిచో నేను అగ్నిలో దూకి ప్రాణత్యాగం చేస్తాను అని భీకర ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ వార్త విన్న దుర్యోధనుడు పరమానందభరితుడవుతాడు. ఎందుకంటే రేపొక్కరోజు సైంధవుణ్ణి కాపాడితే చాలు, అర్జునుడు సైంధవుణ్ణి వధించలేక తానే చనిపోతాడు. అర్జునుడు ఆడిన మాట తప్పడు అని అనుకుంటాడు దుర్యోధనుడు. కాని జయద్రథుడు భయభ్రాంతుడవుతాడు. తాను యుద్ధరంగం వదిలి నగరానికి వెళ్ళిపోతానని సిద్ధమవుతాడు. అలా యుద్ధరంగం నుంచి తొలగిపోవడం అమర్యాదని, అది వీరుని లక్షణం కాదని దుర్యోధనుడు సైంధవుడికి నచ్చజెప్తాడు. నీవేమీ భయపడకు, మేమంతా కలిసి రేపు నీవు అర్జునుడి కంటపడకుండా కాపాడతామని ధైర్యం చెప్తాడు. యుద్ధం 14వ రోజు ద్రోణుడు జయద్రథుడిని రక్షించడం కోసం శకట వ్యూహం అమలు చేస్తాడు. జయద్రథుడిని మధ్యలో ఉంచి చుట్టూ కర్ణుడు, ద్రోణుడు, అశ్వత్థామ మొదలైన కౌరవ యోధులు కాపాడుతుంటారు. అర్జునుడు ఆ వ్యూహాన్ని సమీపించకుండా చేయాలని కౌరవ వీరులలో కొందరు అతడితో యుద్ధం చేస్తుంటారు. అయితే అర్జునుడు సాధ్యమైనంత త్వరగా జయద్రథుని చేరుకునేందుకు ప్రయత్నం చేస్తుంటాడు. అతన్ని వధించాలి, లేనిచో తాను మరణించక తప్పదు అని అర్జునుడికి తెలుసు. కృష్ణార్జునులకు స్నేహితుడైన సాత్యకిని యుద్ధరంగంలో ధర్మరాజుకి రక్షకునిగా నియమిస్తారు. అయితే యుద్ధరంగంలో భూరిశ్రవుడు ఎదురవగానే అతని పట్ల పగతో ఉన్న సాత్యకి ఇదే మంచి సమయం భూరిశ్రవుణ్ణి చంపడానికి అని అనుకుని ధర్మరాజుని ఒంటరిగా వదిలేసి భూరిశ్రవుడితో ద్వంద్వ యుద్ధం చేస్తాడు. భూరిశ్రవుడికి సాత్యకికి మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. ఇద్దరూ ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుద్దుకుంటారు. కాసేపు కత్తులతోనూ మరి కాసేపు గదతోనూ ఇలా ఏది దొరికితే దానితో యుద్ధం భయంకరంగా చేస్తారు. ఇద్దరూ అతిరథులు ఒకరికి ఒకరు తగ్గకుండా యుద్ధం చేస్తారు. భూరిశ్రవుడికి సాత్యకికి మధ్య జరిగిన యుద్ధంలో చివరకు సాత్యకి అలసిపోతాడు. భూరిశ్రవుడు సాత్యకిని రథం మీద నుండి కింద పడేస్తాడు. అతడి గుండెలపైన కాలితో ఇష్టమొచ్చినట్లు తంతాడు. ఆ దెబ్బలు తట్టుకోలేక సాత్యకి హృదయ విదారకంగా కేకలు పెడతాడు. చివరకు సాత్యకి తల నరకడానికి భూరిశ్రవుడు కత్తి ఎత్తుతాడు. సాత్యకి ఆర్తనాదాలు విన్న కృష్ణుడు అటు చూస్తాడు. సాత్యకి కృష్ణునికి అత్యంత ప్రియమైన మిత్రుడు, వీరుడు, పైగా సొంత కులస్తుడు. అతడి సామర్థ్యం, బలహీనతలు కృష్ణునికి తెలుసు. భూరిశ్రవుని జయించడం సాత్యకికి సాధ్యం కాదని కూడా కృష్ణుడికి తెలుసు. ఎందుకంటే శివుని వర ప్రభావంతో శనివంశస్థుడైన సాత్యకిని భూరిశ్రవుడు తప్పక వధిస్తాడని తెలిసిన కృష్ణుడు అర్జునుడిని చూసి భూరిశ్రవుడు సాత్యకిని వధించేందుకు సిద్ధపడ్డాడు, నీవు వెంటనే అతన్ని అడ్డుకో అంటాడు. అప్పుడు అర్జునుడు అది ఎలా సాధ్యం, వారిద్దరూ యుద్ధం చేస్తుండగా నేను మధ్యలో చొరబడడం క్షత్రియ ధర్మం కాదు అంటాడు. సాత్యకి మీకోసం యుద్ధం చేసేందుకు వచ్చాడు. అతడు ఆపదలో ఉన్నప్పుడు కాపాడకపోవడం ధర్మం కాదు అని కృష్ణుడు చెప్పగా వెంటనే అర్జునుడు ఒక అద్భుత బాణాన్ని సంధించి కత్తి ఎత్తి పట్టుకున్న భూరిశ్రవుని చేతిని ఖండిస్తాడు. కత్తితో సహా కుడిచేయి ఎగిరి భూమిపై పడుతుంది. బాధతో చుట్టూ చూసిన భూరిశ్రవుడు తనపై బాణం వేసింది అర్జునుడని గ్రహించి, నేను మరొకరితో యుద్ధం చేస్తుండగా నన్ను గాయపరిచావు, ఇదెక్కడి ధర్మం? ఇటువంటి పని పిరికివాడు మాత్రమే చేస్తాడు, క్షత్రియుడు కాదు. ఈ గోపాలుడి మాట విని నీవు అధర్మానికి పాల్పడ్డావు అని అంటాడు. ఆ మాటతో ఏం చెప్పాలో తెలియక అర్జునుడు తలదించుకుంటాడు. అయితే భూరిశ్రవుడు అక్కడ భుజంపై ఉన్న బాణాలు ఎడమ చేతితో తీసి నేలపై వేసి వాటి మీద కూర్చుని ధ్యానం చేస్తాడు. అతను బ్రహ్మదేవుని ప్రార్థించి తన ప్రాణాలు నైవేద్యంగా సమర్పిస్తాడు. అతను తన కళ్ళను సూర్యునిపై, మనస్సును స్వచ్ఛమైన నీటిపై ఉంచాడు. నోటితో నెమ్మదిగా మంత్రాలు చదువుతుంటాడు. అయితే తన తల తెగిపోతుందనుకున్న సాత్యకికి కొన్ని క్షణాలకు తెలివి వచ్చి జరిగింది తెలుస్తుంది. ధ్యానం చేస్తున్న భూరిశ్రవుని చూస్తాడు. తెగిపడి ఉన్న అతని చేతిలోని కత్తిని తీసుకుని వేగంగా భూరిశ్రవుని వైపు కదులుతాడు. ఇక వద్దు వద్దు అంటూ కృష్ణార్జునులు వారిస్తున్నా వినకుండా వేగంగా వెళ్లి యోగాసనంలో కూర్చొని ఉన్న భూరిశ్రవుని శిరస్సు ఖండిస్తాడు. అర్జునుడు విభ్రాంతుడైపోతాడు. కృష్ణుడు సిగ్గుతో తలదించుకుంటాడు. సాత్యకి తన ప్రతీకారం తీరినందుకు విజయ గర్వంతో పొంగిపోతాడు. అర్జునుడు చేసిన ఈ అధర్మ యుద్ధాన్ని పాండవుల సైన్యంతో సహా సైనికులందరూ ఖండించారు. అర్జునుణ్ణి నిందించారు. భూరిశ్రవుణ్ణి స్తుతించి మనసులోనే పూజిస్తారు. ఇక అర్జునుడు కూడా తన తప్పు తెలుసుకుని యుద్ధం ఆపి భూరిశ్రవుని పార్థివ దేహాన్ని సందర్శించి చేతులు జోడించి నన్ను క్షమించు అంటూ వేడుకుంటాడు. తను చేసిన పనికి పశ్చాత్తాపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు భూరిశ్రవుడు యుద్ధంలో అజేయుడు, శివుని వర ప్రభావం వల్ల శని వంశస్థులను నిర్మూలించగలడు. అంతేకాక అతను గొప్పదాత, అనేక యాగాలు చేశాడు. వేలాది ఎకరాల భూమిని విరాళంగా ఇచ్చాడు. కౌరవుల వైపు యుద్ధం చేసినా ఎప్పుడూ ధర్మం తప్పలేదు. నిరంతరం భగవన్నామస్మరణలోనే నిమగ్నమై ఉండేవాడు. అతను మంత్రాలతో పునీతమయ్యాడు. వరాలను ఇవ్వడంలో గొప్పవాడు. తన ధర్మం కారణంగా భూరిశ్రవుడు తప్పక స్వర్గానికి చేరుతాడు. నీవు చింతించకు arjuna అంటాడు కృష్ణుడు. అయినా బాధతో అంతా నీవే చేశావంటాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఇలాంటి ధర్మాత్ములను ధర్మయుద్ధంలో చంపలేం, అధర్మంగానే సంహరించాలి. అభిమన్యుడి విషయంలో కౌరవులు చేసింది అధర్మం, ఇప్పుడు మనం చేసింది కూడా అధర్మమే. అయితే వారు అధర్మాన్నే నిలపాలనే ఉద్దేశంతో అధర్మాలు చేశారు. కానీ మనం ధర్మాన్ని శాశ్వతంగా నిలిపేందుకు అధర్మం చేస్తున్నాం. ఇక్కడ తప్పు ఒప్పుల ప్రశ్న కాదు. లక్ష్యం ఏమిటి? లక్ష్య సాధనకు నీతి న్యాయాల పరిధిలో విజయం సాధించగలవా లేదా అనేదే ముఖ్యమైన ప్రశ్న అని కృష్ణుడు అర్జునుడికి బోధించి సమయం మించిపోతుంది, జయద్రథుణ్ణి చంపమని కర్తవ్యాన్ని బోధిస్తాడు. ఈ విధంగా గొప్ప యోధుడు భూరిశ్రవుడు అధర్మ యుద్ధంలో అస్తమిస్తాడు.
For more videos like this, subscribe Big TV channel.